Hi viewers, welcome to our channel. Rythu Bharosa సొమ్ము ఇచ్చే తీరుతాం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా సొమ్ము రైతులకు ఇచ్చే తీరుతామని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క తెలిపారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయ దానికి అనుబంధ రంగాలకు 72.659 కోట్లు కేటాయించినట్లు ఆయన తెలిపారు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా సొమ్మును రైతుకు ఇచ్చి తీరుతామని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క తెలిపారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం దాని అనుబంధ రంగాలకు 72.659 కోట్లు కేటాయించినట్లు ఆయన తెలిపారు. ఆదివారం సచివాలయంలో రైతు భరోసా మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ బట్టి విక్రమార్క అధ్యక్షత మంత్రులు కమిటీ సభ్యులైన తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిల్ల శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులు సమావేశమై చర్చించే ప్రస్తుతం యాసంగి సీజన్లో రైతు భరోసాకు అర్హులను గుర్తించడానికి ఖరారు చేయాల్సి ఉంది. విధి విధానాలపై 2 గంటల పాటు మంత్రులు కసరత్తులు చేశారు. గతంలో రైతు బంధు పథకం అమలై తీరు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించినప్పుడు రైతుల వ్యక్తం చేసిన అభిప్రాయాలను అధికారులు సేకరించిన సమాచారంపై మంత్రులు చర్చించారు. త్వరలోనే రైతు విధానాల విధి విధానాలను విడుదల చేయాలని ఉపసంఘ నిర్ణయం బట్టి విక్రమార్క తెలిపారు. కాంగ్రెస్ అధికారం చేపట్టిన తొలి ఏడాదిలోనే 2023-24 యాసంగి పంటకు పెట్టుబడి సాయంగా గత జనవరిలో రైతు భరోసా కింద 1.57.51 వేల కోట్లు ఎకరానికి 7.625 కోట్లకు రైతు ఖాతాల్లో జమ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. పంట బీమా పథకానికి, రైతు బీమా పథకానికి ప్రీమియం మొత్తాన్ని రైతు ప్రతిపక్ష రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందని తెలిపారు. 2024-25 రాష్ట్రంలో 1,00,000 ఎకరాల ఆయిల్ ఫామ్ను సాగు చేపడతామని రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సాయం కింద 133.50 కోట్ల విడుదల చేసినట్లు బట్టి విక్రమార్క వివరించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.